2.5 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేసిన ఒక మంచి నార్త్ ఫేసింగ్ ఇల్లు అనేది ఈ రోజు వీడియోలో చూపించిపోతున్నాను. అండ్ ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు. అండ్ మనకి ఇంకొకటి ఏంటంటే అడ్వాంటేజ్ అనేది ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది వాతావరణం మొత్తం అంతా కూడా ఈ ఏరియాలో, ఇక్కడ మనం చూస్తున్న ఏరియా మొత్తం అంతా కూడా. సో రెండు కన్స్ట్రక్షన్ చేశారు, కాకపోతే మనకి ఒకటి సేల్ అయిపోయింది, ప్రస్తుతానికి ఒక్కటి మాత్రమే ఉంది మనకి. రైట్ సైడ్ కనపడుతున్న బిల్డింగ్ అయితే ఆల్రెడీ సేల్ కూడా అయిపోయింది, ఇది ఒక్కటే ఉంది. సో డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో క్లియర్గా చెప్తాను, పూర్తి వరకు వీడియో చూడండి. సో నార్త్ ఫేసింగ్ మనకి మెయిన్ గేట్ తీయగానే ఈ విధంగా పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. టోటల్గా 120 గజాలు వస్తుంది ల్యాండ్ అంతా గజాల పరంగా చూసుకున్నట్లయితే. అండ్ విండో టేక్ ఇచ్చారు చూడండి, ఇది టేక్ విండో అండ్ డోర్ కూడా టేకే కంప్లీట్ మొత్తం అంతా. సో కొలతలు చూసుకున్నట్లయితే కనుక 27 × 40 ఫ్రెండ్స్, ఇది 27 × 40 నార్త్ ఫేసింగ్ ఇల్లు. మెట్లు ఇలా రైట్ సైడ్ అయితే ఉంటాయి. కిందే ఒక కామన్ టాయిలెట్ కూడా తీసుకున్నారు మెట్ల ల్యాండింగ్ కింద. అండ్ ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే బోర్ అయితే వచ్చేసింది, వాటర్ కూడా వాడుకోవడానికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అండ్ ఒక 2.5 ఫీట్ ప్లేస్ అనేది ఈ పక్కన వదిలేశారు, ఇది ఈస్ట్ సైడ్కి అయితే వస్తుంది. అండ్ ఒక హ్యాండ్ వాష్ బేసిన్ కూడా తీసుకున్నారు. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అయితే వదలడం జరిగింది. 10 × 13 సైజులో పార్కింగ్ ఉంటుంది, 13.5 సైజులోని. అండ్ ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్, ఇది 10 × 20 సైజులో హాల్ అయితే ఉంటుంది. దీనికి ఈస్ట్ సైడ్ కూడా గుమ్మం అనేది రావడం జరిగింది. అండ్ కింద పూజా మందిర్ ఫ్రెండ్స్, అది టాప్లో విండో తీసుకున్నారు. అండ్ హాల్ కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది ఇది. సో అది టీవీ యూనిట్ అక్కడ తీసుకుంది. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు. అండ్ సీలింగ్ కూడా పిఓపి సీలింగ్ ఇది. బడ్జెట్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్ హౌస్ అనేది. రెండు గుమ్మాలు వచ్చాయి ఇక్కడ, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినవి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి కాకినాడ అవంతి నగర్ అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఏపీఎస్పీకి ఆపోజిట్ ఏరియా ఇది, కొంచెం దానికి దగ్గరలోనే ఉంటుంది ఏరియా మొత్తం అంతా. సో ఇక్కడ నుంచి అచ్చంపేట జంక్షన్ దగ్గరలోనే ఉంటుంది. అండ్ అట్లాగే మన సర్పవరంకి వెళ్ళే రూట్ కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. ఇది టీవీ యూనిట్. ఇక్కడ క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ తీసుకున్నారు, ఒక ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చింది లామినేట్ అనేది. సో హాల్ అయితే బాగుంది, స్పేషియస్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను మీకు. సో బెడ్రూమ్ చూసే కన్నా ఫస్ట్ మనం కిచెన్ చూద్దాము, తర్వాత బెడ్రూమ్ చూపిస్తాను. ఇది కూడా వుడ్ వర్క్తోనే చేంజ్ చేశారు. ఇది 10 × 8 సైజ్ కిచెన్ ఫ్రెండ్స్ ఇది.
సో ఇందులో వీళ్ళు సీలింగ్ కూడా చేంజ్ చేయడం జరిగింది చూసుకోండి. అండ్ అట్లాగే మనకి ఇక్కడ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Grey and dark purple colour షేడ్లో యూజ్ చేసిన లామినేట్స్ ఇవి. అంతా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్సే. సో ఇలా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే లేడీస్కి ఏదైనా దీని మీద మరకలు పడినా కూడా క్లీనింగ్కి చాలా ఈజీగా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఎల్ షేప్ టైప్లో తీసుకున్నారు ప్లాట్ఫామ్ అనేది. సింపుల్గా ఉంది, మరీ పెద్దగా ఇవ్వలేదు, కొంచెం మనకి సింపుల్గా అన్నీ కూడా వచ్చేవి. ఇక్కడ స్టోరేజ్ మరీ చిన్నగా అయితే ఏం లేదు. అండ్ ఇవి బాస్కెట్స్, ఇవి ప్లేట్స్, కప్స్ ఇట్లాంటివి పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించినవి. సో ఇది సౌత్ సైడ్ ఇచ్చిన డోర్ ఇది, అంటే దక్షిణం పక్కన ఇచ్చిన డోర్ ఇది. సో సామాన్లు తోముకోవడానికి కానీ బట్టలు ఉతుక్కోవడానికి కోసం కానీ అలా కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు. ఇది కూడా 2 ఫీట్ పైనే ఉంటుంది ప్లేస్ అనేది. వెస్ట్ సైడ్ కూడా ప్లేస్ వదిలేరు. ఇదిగోండి ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ కూడా తీసుకున్నారు. సో ఈ విధంగా అయితే ఉంది బయట మొత్తం అంతా. పదండి వెళ్ళి బెడ్రూమ్స్ అయితే చూద్దాం ఇప్పుడు. గుమ్మాలు ఇక్కడ మనకి నార్మల్ వుడ్తోనే తీసుకున్నారు, గ్రానైట్ గుమ్మాలు అయితే కాదు. సో ఇలా డోర్ తీయగానే మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది 10.5 × 13 సైజులు అయితే ఉంటుంది. అండ్ 2 విండోస్ అయితే వచ్చాయి, వెస్ట్ సైడ్ అండ్ అట్లాగే సౌత్ సైడ్ కూడాని. సీలింగ్స్ అన్నీ కూడా పిఓపి సీలింగ్స్ ఇక్కడ ఇచ్చినవన్నీ కూడాని. రూమ్ అయితే పర్లేదు, కొంచెం పెద్దగానే వచ్చింది ఇది. అండ్ వార్డ్రాప్ కూడా ఈ సైడ్ తీసుకున్నారు. కంప్లీట్ మొత్తం క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు. ఇక్కడ మనకి వార్డ్రాప్లో కానీ తర్వాత టీవీ యూనిట్లో, పూజా మందిర్లో కంప్లీట్ అంతా కూడా క్లాసిక్ ఫినిషింగ్ లామినేటే. ఇది యూజ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఏదైనా చిన్న చిన్న గీతలు అట్లాంటివి పెట్టినా కూడా అంత తొందరగా కనపడవు. ఏదైనా పిల్లలు ఉంటారు చూసారు కదా, పొరపాటుగా ఏదైనా గీచినా కూడా అంత తొందరగా విజిబుల్ కావవి. అట్లాంటి లామినేట్ అయితే యూజ్ చేశారు. సో స్టోరేజ్ కూడా చాలా బాగుంది, ఎక్కువగానే వచ్చింది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తాను పదండి. డోర్స్ WPC doors అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఇది వచ్చేసరికి ఇంచుమించు 5 × 6 సైజ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. అండ్ టైల్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక 7 ఫీట్ హైట్ వరకు ఇచ్చేసారు వీళ్ళు ఇక్కడ. సో సూట్స్, ట్యాప్స్ మొత్తం అన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళు ఏంటంటే టోటల్ ప్రైస్ అంతా కూడా ఎలా టోటల్గా 120 గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్న నార్త్ ఫేసింగ్ హౌస్ ప్రైస్ వచ్చేసరికి చెప్పడం అయితే కనుక 55 lakhs అయితే చెప్తున్నారు, 55 లక్షలు చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి ఇది ఫిక్స్డ్ ప్రైస్ కూడా ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడతాను, వీడియో కింద ఉంటాయి, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
ఇది పూజా మందిర్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మీరు చూస్తుంది. టాప్లో ఒక విండో కూడా తీసుకున్నారు. అండ్ ఈ విండోస్ కూడా యూపీవీసీ విండోస్, ఫెన్స్టెక్ కంపెనీకి సంబంధించినవి. గ్రిల్స్ కూడా ఇచ్చేసారు. సో చూసారు కదా. పదండి, ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్, అది కూడా చూపిస్తాం ఇప్పుడు. సో డోర్ తీయగానే మనకి ఈ సైడ్ అయితే వచ్చింది ఇది. సో ఇది వచ్చేసరికి 10.5 × 11.5 సైజులు అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. White and light lavender colour ఇది. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది ఇది. టాప్లో డార్క్ లావెండర్ షేడ్లో తీసుకున్నారు. సో వార్డ్రోబ్ ఈ సైడ్ అయితే తీసుకున్నారు చూడండి. అండ్ బాత్రూమ్ కూడా మనకి డోర్ బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారు, చూపిస్తున్నాను చూసుకోండి. సో ఈ డోర్ ఎలా తీసుకుంటే మనకి బాత్రూమ్ అయితే వస్తుంది. సో ఇది ఇంకొక బాత్రూమ్, ఇది 4 × 6 సైజ్ బాత్రూము. అండ్ టాప్లో అంతా కూడా మనం ఏదైనా వాడలేని వస్తువులు పెట్టుకోవడం కోసం ప్లేస్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇందులో కూడా వాష్ బేసిన్స్ కామనే. ఇందులో కమోడ్ అయితే ఇచ్చారు చిల్డ్రన్స్ బెడ్రూమ్లోని. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెడుతున్నాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ పార్కింగ్ ఏరియా వచ్చేసరికి 10 × 13.5 14 అడుగుల వరకు ఉంటుంది పార్కింగ్ ఏరియా అనేది. అండ్ అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఇది. అండ్ ఈ ఏరియాలో ఏంటంటే మనకి గ్రౌండ్ వాటర్ వాడుకోవడానికి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది మొత్తం అంతా కూడా. అండ్ మనం పిఠాపురం వెళ్ళడానికి మెయిన్ హైవే రోడ్డు ఉంటుంది చూసారు కదా, హైవే రోడ్డు కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా 30 ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు. హైదరాబాద్ లేఅవుట్ ఇది. సో పదండి పైకి అయితే వెళ్దాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేద్దాం అనుకున్నా, కన్స్ట్రక్షన్ కావాలన్నా, ఇంటీరియర్ కావాలన్నా, ఏం కావాలన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాము, ఒకసారి చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. హౌస్ ప్లానింగ్స్ కావాలన్నా కూడా డిజైన్ చేస్తున్నాము. సో ఇక్కడ టాప్లో చూసుకున్నట్లయితే కనుక ఒక వాటర్ ట్యాంక్ అయితే తీసుకున్నారు. అండ్ ఈ కన్స్ట్రక్షన్లో టోటల్గా ఒక 12 కాలమ్స్ అయితే వచ్చాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.